హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చి Pondicherry thokku biryani. అది ఎలా చేయాలో ఈరోజు నేను చెప్తాను, చూడండి. మొదటగా నేను ఈ చికెన్ లెగ్ పీసెస్ నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అందులోకి 2 స్పూన్లు ఉప్పు, 1 స్పూను కారం, కారం అనేది నేను లైట్గా తీసుకుంటున్నాను, 1 స్పూన్ పసుపు, ఒక 2 టీ స్పూన్లు అల్లం చిన్నులపై పేస్ట్, 1 టీ స్పూన్ గరం మసాలా, ఒక 2 టీ స్పూన్లు పెరుగు. పెరుగు కొంచెం అయితే సరిపోతుందండి. తుఫానీ చట్నీ అని ఇది నేను 10 రూపీస్ ప్యాకెట్ అయితే తీసుకుంటున్నాను. దీన్ని కూడా దీంట్లో కలిపేసాను. ఈ తుఫానీ చట్నీ ప్యాకెట్ వేయడం వల్ల ఈ thokku biryani అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీ వల్ల నేను కారం కూడా చాలా తక్కువ వేసుకున్నాను, 1 టీ స్పూన్ అట్లా వేసుకున్నాను. ఒక చిన్న కప్పులో కొత్తిమీర తురుము. వీటన్నిటిని ఈ లెగ్ పీసులకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం ఈ లెగ్ పీస్ ముక్కలకు పట్టేటట్లు బాగా కలుపుకుంటూ ఒక 2 గంటల సేపు బాగా కలుపుకుని ఒక 2 గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. ఈ ఘాటులో కూడా మసాలా అనేది బాగా పట్టేటట్లు రుద్దుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ thokku biryani చేసుకోవడానికి ముందు ఒక 2 గంటల ముందు ఈ లెగ్ పీసెస్ అన్నిటికీ మసాలా మనం పట్టించామనుకోండి, ముక్కలు అనేవి బాగా మ్యాగ్నెట్ అవుతాయి. నేనైతే కలిపేసేసుకున్నాను.
ఒక 2 గంటల పాటు పక్కన పెట్టుకుని మూత పెట్టేస్తాం.
స్టవ్ అయితే ఆన్ చేసుకుని ఆయిల్ అయితే వేడి చేసుకున్నాను. బాగా వేడైన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న జాయింట్ పీసులను అయితే ఒక్కొక్కటి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. సన్నని మంట మీద అయితే ఫ్రై చేసుకుంటున్నాను. సన్నని మంట మీద పెట్టుకోలేదనుకోండి, పైన అయితే బాగా మాడిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకైతే నేను సన్నని మంటలు అయితే వీటిని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా సన్నని మంట మీద ఫ్రై చేసుకోవడం వల్ల thokku biryani అనేది చాలా టేస్టీగా వస్తుంది. జాయింట్ ముక్కలు ఫ్రై అయ్యేలోపు నేనైతే బిర్యానీకి బిర్యానీ దినుసులు మొత్తం ఒక గంట సేపు వాటర్లో నానబెట్టుకున్నాను. ఇదిగోండి చూడండి. జాయింట్ ముక్కలు ఫ్రై అయిన తర్వాత అదే బాండీలో కర్రీకి అయితే తయారు చేస్తున్నాను. ముందుగా ఒక 3 స్పూన్ల ఆయిల్, జీలకర్ర 1 టీ స్పూన్, ఆవాలు 1 టీ స్పూన్, 2 ఉల్లిపాయలు. సన్నని మంట మీద అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక టమోటాని అయితే తీసుకున్నాను, పొడవుగా కట్ చేసుకోవాలి. 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. తొక్కు బిర్యానీకి అయితే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా పడుతుంది. నాన్ వెజ్ కర్రీస్కి ఎటు ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది కదండి, దీనికి కూడా అలాగేను. 2 రెమ్మల కరివేపాకు. ఇలా కరివేపాకు ముందే వేయడం వల్ల తొక్కు బిర్యానీకి అనేది కరివేపాకు బాగా పడుతుంది. 2 పెద్ద సైజు ఆనియన్స్ పేస్ట్ అయితే ఈ కర్రీలో వేసుకుంటున్నాను.
ఒక పెద్ద సైజు టమాటా పేస్ట్. ఈ టమాటా పేస్ట్ కూడా ఈ గ్రేవీకి అంతా కలిసేటట్లు కలుపుకోవాలి సన్నని సెగ మీద. 1 టీ స్పూన్ సాల్ట్, గరం మసాలా 1 టీ స్పూన్, ధనియాల పొడి 1 టీ స్పూన్. ఈ మసాలా మొత్తం ఈ గ్రేవీకి పట్టేటట్లు అడుగంటకుండా సన్నని సెగ మీద తిప్పుకోవాలి. పసుపు 1 టీ స్పూన్, కారం 2 టీ స్పూన్లు. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అడుగంటకుండా సన్నని సెగ మీదే తిప్పుకుంటున్నాను ఫస్ట్ నుంచి. అలా తిప్పుకోవడం వల్ల అడుగంటకుండా ఉంటుంది, గ్రేవీ కూడా త్వరగా ఫ్రై అవుతుంది. పచ్చివాసన పోయేటట్లు మొత్తం ఫ్రై చేసుకుంటూ ఉండాలి సన్నని సెగ మీద. గ్రేవీ రెడీ అయ్యేలోపు నేనైతే బిర్యానీకి అయితే రైస్ అయితే నానబెట్టుకుంటున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల బిర్యానీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఒక 10 మినిట్స్ నానబెట్టుకుంటాం. కేజీ చికెన్ కాబట్టి నేనైతే హాఫ్ కిలో బియ్యం అయితే నానబెట్టుకుంటున్నాను. గ్రేవీ అయితే రెడీ అయింది. జాయింట్ పీసులు అనేది ఫ్రై చేసుకున్నాను కదా, ఆ పీసులన్నీ కూడా ఈ గ్రేవీలో పెట్టుకుంటున్నాను. ఈ గ్రేవీ మొత్తం ముక్కలకు పట్టేటట్లు రెండు వైపులకి తిప్పుకుంటున్నాను. గ్రేవీ అయితే ముక్కలకు బాగా పట్టిందండి. కొంచెం కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని బాగా తిప్పుకున్నాము. తిప్పుకుని పొయ్యి ఆఫ్ చేసేసుకుని నెక్స్ట్ బిర్యానీకి అయితే రెడీ చేసుకుందాం. బిర్యానీకి అయితే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే పెట్టుకున్నాను. అందులో 3 టీ స్పూన్లు ఆయిల్, ముందుగా నానబెట్టుకున్న బిర్యానీ దినుసులు దీంట్లో వేసుకున్నాను. మసాలా దినుసులు బాగా ఫ్రై అయిన తర్వాత 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి.
3 పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ. తొక్కు బిర్యానీలో టమాటా అయితే కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక టమాటో ఇది కూడా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకుందాం సన్నని మంట మీద. కొత్తిమీర తగినంత, దీన్ని కూడా ఫ్రై చేసుకుందాము. కస్తూరి మేతి 1 టీ స్పూన్. ముందుగా నానబెట్టుకున్న రైస్ 2 గ్లాసులు బియ్యం కాబట్టి 3 గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నాను. సాల్ట్ 1 టీ స్పూన్. అన్నిటిని ఒకసారి తిప్పుకుందాము. మూత అయితే పెట్టేస్తాను. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ప్లేట్లకైతే తీసుకుంటున్నాను. గ్రేవీ కర్రీ కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉండే Pondicherry thokku biryani అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Pondicherry thokku biryani అయితే చాలా బాగుందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చాలా టేస్టీగా, జ్యూసీగా, స్పైసీగా కూడా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.